नमस्कार जी हमारा यूट्यूब चैनल है एपी जी चालीन वन व्यपुर से श्री सैलन तक अभी पद यात्रा कर रहा हूँ अभी ये, एरिया का नाम है, कुंटा है ना डामरल कुंडा में आप अनादान कर रहा है कितना साल से कर रहा है अभी शुरू करके आ, आ, इस साल में कितना दिन से अभी कर रहा है तो, कितना आदमी को देते है अनादान तो उसके बारे में थोड़ा बताना चाहिए जी बोलिए जी श्री भक्त आदि मंडली विजयपुर

आप भी बोलिए जी अन्नदान के बारे में साफ सौ बात किया था आप भी बोलने से थोड़ा अच्छा लगेगा नमस्कार हाँ हम श्रीशन भक्तादी मंडल विजयपुर का है हाँ हम ट्वेंटी फोर साल से ये और, चलते हैं हाँ ये और गांव से चलते हैं श्री के दर्शन के लिए आता लोग आये हाँ वो भक्त मंडल क्या आता है

है अभी खाना देने का कुछ समय सा, लिमिट है ट्वेंटी फोर बाय सेवन मिलेगा आ, तो सेवन मिलता है आ, लेकिन नहीं है लिमिट्स नहीं है ट्वेंटी फोर इंटू सेवन हम खाना देते हैं इतना भी भक्त लोग आएगा तो सबको मिलेगा ताकि भक्त लोग आया तो मिलेगा जो भी समय में सबर सबर हाँ जो भी समय में आएगा सबर कर को खा के जाने का एकदम आया तो हम कुछ भी नहीं कर सकते थोड़ा क्यों लगा के आराम से खाना खा के पानी पी के रेस्ट लेके जाने का है अच्छा ठीक है और भोजन और क्या क्या, क्या कुछ दूसरा वस्ते है दूसरा और वो जो हमारा ये करते हैं मसाला राइस हाँ। और ये दाल राइस करते हैं हाँ। और ये सिरा करते हैं हाँ। पिट करते हैं अच्छा राइस और पैसा सांबर कंटिन्यू तो ट्वेंटी फोर इंटू सेवन रहता है और बीच में दो दो घंटे को करते हैं हाँ। और मुद्दा करते हैं हाँ। और वो हमारे एकदम सीट आने के लिए और कुछ लगाते अच्छा का जो समय है उस समय के आ, और दस दिन पहले आप इधर आके सब खाना तो तो चालू करें तो जाए तक चलो ट्वेंटी फोर सात दिन आपका अनादान सत्र का नाम क्या है

వీరు ముఖ్యంగా వీరు చేసే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది వీళ్ళు రుద్రాక్షలు కూడా రుద్రాక్షలు అయితే పంచుతున్నారు పంచముఖ్య రుద్రాక్షలు కాశీ నుంచి అయితే ఒక లోడ్ తెప్పించారట అందరికీ తలా ఒక రుద్రాక్ష అయితే ఇస్తున్నారు ఇది చాలా మంచి విషయం వీరు చేసే అన్నదానం గురించి వెరైటీస్ గురించి కూడా చాలా బాగా అయితే చెప్పుకోవాలి దాదాపు మన చుట్టుపక్కలలో ఇప్పటివరకు జరిగిన అన్నదాన కేంద్రాల్లో ఎక్కడ జరగనంత ఘనంగా గొప్పగా అయితే వీళ్ళు అన్నదానం చేస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు వీరికి సంబంధించి ఐటమ్స్ కానీ లేదంటే వీరు చేసే విధానం కానీ గోల్డ్ అనే ఐటమ్స్ గోల్డన్ రకాలు అయితే చూపిస్తూ ఉన్నారు వీళ్ళు వంట చేసే విధానం కూడా చూడండి చూపించండి వీడియో పరంగా అని చెప్పి వీళ్ళు చాలా ఇంట్రెస్ట్గా అయితే వీడియో పరంగా చూపించమని అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు వీరు ఇక్కడ మొత్తం సిబ్బంది నాలుగు వందల యాభై మంది సిబ్బంది అయితే ఉన్నారు పనిచేయడానికి వీరంతా బీజాపూర్కి సంబంధించిన వారే బీజాపూర్ నుంచి ఇక్కడికి అయితే తొమ్మిది పది రోజులు చేసుకోవడానికి అయితే వచ్చారు అన్నదానం కోసం అంత వాలంటరీగా వచ్చి అంత ఫ్రీగానే వీళ్ళు పని కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు వీరు ఎవరు కూడా డబ్బులు ఆశించేవారు కాదంట వీరంతా వాలంటరీగా వచ్చి సర్వీస్ అయితే చేస్తూ ఉంటారంట నాలుగు వందల యాభై మంది సుమారుగా వీళ్ళకి పదిహేను పదహారు వెహికల్స్ అయితే ఉన్నాయంట లారీలు కూడా దానికి సంబంధించి వీళ్ళంతా అయితే చెప్తూ ఉన్నారు ఇది బెల్లం కట్ చేసే విధానం కూడా చూపిస్తూ ఉన్నారు వీరికి సంబంధించి వంట చేసే విధానం కూడా చాలా చక్కగా అయితే చూపిస్తూ ఉన్నారు దాదాపు వీళ్ళు రెండు వేల ఒకటి నుంచి సుమారుగా ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు అన్నదానం నిర్వహిస్తూ ఉన్నారు దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా చూపిస్తూ ఉన్నారు ఇవే కాకుండా అన్నదానానికి సంబంధించే కాకుండా మిగతా పసిపిల్లలకు కావచ్చు ఎవరైనా ఒక్క బొద్దులు ఉండే వాళ్ళకి కూడా చాలా విధానాలుగా అయితే పాలు బిస్కెట్లు అలాగే ఖర్జూరము అరటి పళ్ళు చాలా రకాలైతే ఇస్తూ ఉన్నట్టుగా అయితే వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు వీళ్ళు చెప్పే విధానం కూడా ప్రతి ఐటెంలో కూడా ఈ పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపు స్వీటు తయారు చేయడంలో నిపుణుడంట అంబలి కూడా వీళ్ళు మధ్యాహ్నం పూట అంబలి కూడా పంచుతారంట సలవ చేయటం కోసం మజ్జిగ లాంటి అంబలి అలాగే రైసుకు సంబంధించి కూడా వీళ్ళు చాలా పెద్ద భారీ అయితే తయారు చేస్తూ ఉన్నారు ఖర్జూరం కూడా చూపించడం అయితే జరిగింది వీళ్ళు పంచే ఖర్జూరం కూడా ఈ విధంగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళు పెట్టే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది దానికి సంబంధించి వీరు చేసే విధానము వీరి పెట్టే విధానము నాకు బాగా నచ్చటంతో నేను ఎక్కువ సమయం వీరికి వీడియో ఇంకా ఎక్కువగా చూపించే ప్రయత్నం ఇంకా ఎక్కువ మందితోటి మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తూ వచ్చాను వీరు చేసే విధానం కానీ చెప్పే విధానం కానీ వీళ్ళ పద్ధతి కానీ వీళ్ళు భక్తుల్ని మర్యాదపూర్వకంగా పిలిచి అన్నదానం పెట్టే విధానం కూడా నాకు చాలా బాగా అయితే నచ్చింది అందువల్ల నేను ఎక్కువసేపు వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా కొన్ని లక్షల మందికి అయితే వీరు ప్రతి సంవత్సరం అయితే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడా వీళ్ళు అన్నదానం మొదలుపెట్టి వారం రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ వీళ్ళు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు ఇప్పుడైతే ప్రస్తుతం ఈ సంవత్సరం ఇరవై రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి ఇరవై ఎనిమిది వరకు అయితే చేస్తాము ఇరవై ఎనిమిది తర్వాత కూడా ఇంకొక రోజు ఎక్స్ట్రా అయినా సరే భక్తులు వచ్చేదాన్ని బట్టి మేము ఉండి అన్నదానం అయితే ప్రతి భక్తుడికి అన్నదానం అందించే ప్రయత్నం అయితే చేస్తామని ఖచ్చితంగా అయితే చెప్తున్నారు దీనికి సంబంధించి నేను వీడియో రూపంలో మొత్తం భోజనాలు చేసే వాళ్ళందరినీ కూడా కొంతవరకు చూపించే ప్రయత్నం అయితే చేశాను ఇక్కడ యూత్ కురవాళ్ళు అంతా ఉన్నారు వాళ్ళని అడిగి తెలుసుకున్నాము వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళ మాటల్లో आपका जैसा यूथ यूथ लोग हैं इधर अनादान के लिए कुछ समाचार दिया तो अच्छा लगेगा आपका पिता जो है उधर बात किया था वीडियो में आप भी थोड़ा बोलने वैसे अच्छा लगेगा बोलिए भाई मैं हमारा श्रीशैला भक्तारी मंडली काशगेरी बसो विजयपुर विजयपुर कर्नाटक राज्य ये हम क्या है ना हमारा पापा जो हमारा पापा की फ्रेंड्स जो उनका सोच में आया था हाँ, इधर पानी देने के लिए हाँ, पहले हाँ, तो पानी छोड़ के पानी से ज्यादा खाने के लिए भी दिया तो भी अच्छा होगा करके हाँ, ये चौबीस साल से चल रहा रहे हाँ, हाँ, ओके, सब लोग अन्नदान कर रहे हैं चौबीस साल से चल रहा अभी ये चौबीस साल का है हाँ, अभी जो है ना सब सब जगह पे मिल के सब लोग आके इधर कार्य लोग ये करते हैं अन्नदान हर साल में कितना दिन दिएगा इधर खाना सात सात दिन देगा सातोर इंटू सेवन ट्वेंटी मिलेगा आ, 24 आ, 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 हर समय समय में जो भी जब हम पहले दिन आए थे ना सुबह सुबह कुछ ही ना नाश्ता जैसा दिएगा सुबह शीरा और उपमा मिलेगा सजका और राइस सामान और चटनी मिलेगा ओके ఈ కుర్రవాడు చెప్పిన విధానం కూడా ఇరవై నాలుగు గంటలు ఏ సమయంలో మా దగ్గరకు వచ్చినా కూడా ఏ భక్తుడికైనా సరే అన్నము లేదు ఆకలితో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేమైతే చూసుకుంటామని అబ్బాయి కుర్రాడు చాలా చక్కగా చెప్తున్నాడు వీరు చేసే పని విధానం కూడా చాలా టెక్నికల్గా చాలా బాగా చేస్తున్నారు పెద్ద పెద్ద తిరుమల లాంటి క్షేత్రాల్లో ఎలా పెద్ద పెద్ద వంటపాత్రలతో ఎలా మెయింటైన్ చేస్తారు అలాగైతే చేస్తూ వచ్చారు పెద్ద ఆయన మాట్లాడటానికి సిద్ధంగా नमस्ते जी इधर का आदमी से आप जो बड़ा आदमी लगता है हाँ उम्र भी ज्यादा है लगता है हमको हाँ आप इधर का बारे में अनादान के बारे में आप कुछ बोलने से अच्छा लगेगा बोलिए जी बताइए देखिए साहब चौबीस साल से कर रहे हैं हाँ। चल रहा है हाँ। के हाँ हाँ। और नरेंद्र चलता है कम से कम डेली का पाँच दस हजार दर तक चलता है लोग खाते है लेके जाते हैं कितना आदमी आएगा तो उतना आदमी सबको मिलेगा चलेगा कम हाँ। से कम बा, ग्यारह बारह हजार लोग पंद्रह हजार तक आता है हाँ। और बच्चों को छोटे बच्चों को बिस्किट हाँ। दूध हाँ। और उपास खजूरी हाँ। और शेगा हाँ। और शेंगा, हाँ। और क्या ये सब देते हैं अच्छा अच्छा बात है और हां कंटिन्यू बात आ रहा सब चल रहा है सब हाँ। बड़े लोग हैं सब हां इनके अंदर हम काम करते हैं हाँ वो, वो ए, हाँ हां वो लोग एक अध्यक्ष साहब है हाँ ब्रदर ब्रदर साहब ओके और हमारा कोलेगुडू गांव बोल रहा है हाँ बदल सब जन इनके अंदर हम काम करते हैं ओके थैंक यू सौ पचास लोग इधर का अध्यक्ष जी आ आपने थोड़ा बो बोले तो थो अच्छा लगेगा आपका मातृभाषा जो है कनाडा है कनाडा में बोलिए जी ಇದು ಶ್ರೀಶೈಲ ಭಕ್ತಾದಿ ಮಂಡಳಿ ಹಾಂ ಬಿಜಾಪುರ ಬಸವನಗರ ಕಾಶ್ಗಿರಿ ಓಕೆ ನಾವು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ವಿ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ವಿ ಹಾಂ ಎರಡು ಸಾವಿರದ ಒಂದರಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ವಿ ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ನಿರಂತರವಾಗಿ ನಡ್ಕೊಂಡು ಬಂದಿದೆ ಅದನ್ನ ಎಲ್ಲರೂ ಕೂಡಿ ನಾವು ಎಲ್ಲ ನಾಲ್ಕ್ನೂರು ಆಲ್ ನಾಲ್ ಎಂಟಿಯರ್ಸ್ ಇದ್ದಾರೆ ಪ್ರತಿಯೊಬ್ಬರು ತಮ್ಮ ಕೆಲಸ ತಮ್ಮ ಜವಾಬ್ದಾರಿ ಇತ್ತಾಗೆ ಮಾಡ್ಕೊತ ಬಂದಾರೆ ಓಕೆ ಆ ರೀತಿ ಮುಂದಾದರೂ ಮಾಡ್ಕೋತ ಹೋಗಿದ್ದೆವು ಅಂತ ಪರೋಕ್ಷಪಟ್ಟು ನಾವು ಇದು ಮಾಡೋದು ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ఇప్పటివరకు వీడియో పరంగా మాట్లాడిన పెద్దలు కావచ్చు నిర్వాహకులు కావచ్చు కుర్రవాళ్ళు కావచ్చు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మంచి మనసులతోటి చాలా చక్కగా అయితే పనిచేసుకుంటూ వస్తున్నారు సుమారుగా నాలుగు వందల యాభై మంది వాలంటీర్లుగా వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం మామూలు విషయం అయితే కాదు ఇక్కడ ముగ్గు వేసే విధానం కానీ ఇక్కడ వాటర్కి సంబంధించిన విధానం కానీ చాలా చక్కగా అయితే నిర్వహించుకుంటున్నారు ఇక్కడ ట్రాక్టర్కి కూడా డీజే సిస్టమ్ అయితే అమర్చారు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు ఇక్కడ సిబ్బంది నాలుగు వందల యాభై మందిలో వంద మంది ఆడవాళ్లే పనిచేస్తున్నారు మూడు వందల యాభై మంది మగవాళ్ళు పనిచేస్తున్నారు మెడికల్ క్యాంప్ కూడా చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు మొదట్లో ఇక్కడ నీళ్లు కూడా దొరికాయి కాదంట ఇక్కడ బోర్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని వీళ్ళు ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఉగాది సమయంలో అయితే చాలా బాగా చక్కగా నిర్వహించుకుంటూ వస్తున్నారు ఇక్కడ మెడిసిన్ పరంగా ఏదైతే అవకాశం ఉందో దాదాపు వీళ్ళు చాలా చక్కగా అయితే నిర్వహించుకుంటున్నారు సెలైన్ విధానం కూడా అవకాశం ఉందంట ఇట్లా మసాజు మర్దనా విధానం కూడా ఆయిల్ మసాజు ఎక్కువగా పాదయాత్ర చేసిన వాళ్ళకి బాడీ పెయిన్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి ఈ కాళ్ళది సరి చేయటము మర్దన చేయటము అవసరమైన వాళ్ళకి ఇంజక్షన్లు చేయటము ట్యాబ్లెట్లు ఇవ్వటము చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు నాకు ఈ విధానం అయితే చాలా బాగా నచ్చింది వీరు ఇదే విధంగా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ తరాలు వాళ్ళ ముందు తరాలు కూడా చేసుకుంటూ రావాలని ఈ బీజాపూర్ తరపు నుంచి వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం చక్కగా నిర్వహించుకునే శక్తి పరమేశ్వరుడు కలిగించాలని కోరుకుందాము వీళ్ళు చేసే విధానం అయితే నాకు అయితే చాలా చక్కగానే అనిపించింది ఇంకా మిగతా వీడియోల పరంగా కూడా నేను ఎక్కువగా ఇంకా చూపించదలుచుకోలేదు వీళ్ళ వీళ్ళిద్దరూ కూడా డాక్టర్లు అంట ఈ డాక్టర్లు కూడా ఇంజక్షన్లు అయితే ఇస్తున్నారు ఫ్రీగానే ఇది చాలా మంచి విధానము ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఎవరికైనా సరే ఫ్రీగా ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు ఎవరైనా బా బాగా పరిస్థితి తీవ్రంగా ఉండి నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని వాళ్ళు ఇంటికి కూడా చేరుస్తారంట వీళ్ళ వెహికల్స్ ద్వారా ఇది చాలా మంచి పరిణామము ఈ వీడియో త్యంత్రతో ముగిస్తున్నాను మరో వీడియోలు కలుద్దాము థ్యాంక్ యూ ధన్యవాదాలు ఓం నమ శివాయ